Hi, hello, నమస్తే, welcome back. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ వాస్తు జ్యోతిష్య సంఖ్య నిపుణులు, అలాగే శ్రీమాత ఉపాసకులు dintakurthi muralikrishna గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మ, హరి ఓం శివ.
గురుగారు, యూట్యూబ్లో ఇంకొకటి నడుస్తుంది, అంటే ramanananda maharshi గారు రామాయణం అన్నది ఒక కల్పితం మాత్రమే, కోతి మాట్లాడడం ఏంటి, అదంతా ఒక పిట్ట కథ అనేసి కొట్టి పడేస్తున్నట్టుగా అర్థమవుతుంది. దీని గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ramanananda maharshi కలి ప్రభావం అని చెప్పుకొచ్చాం. కలి బాగా ఎక్కేసి ఉంటాడు, ఆయనలోకి బాగా ఎక్కేసి ఉంటాడు. రామాయణము, భారతము ఇతిహాసములు, ఓకే, అవి ఇక్కడ మనకి జరిగినవి, దానికి రుజువులు ఉన్నాయి. ఒక్కొక్కరు పైత్యం ఉంటుంది కదా, కొంతమందికి పైత్యం పైత్యాన్ని బట్టి మాట్లాడతారు, ధర్మానికి విరుద్ధంగా మాట్లాడతారు. రామాయణం జరగలేదు, రామాయణం అభూత కల్పన, ఓకే, అంతా సరే. ఎవరో మాట్లాడారంటే దాన్ని దాని గురించి మనం కూడా పెద్దగా చర్చించుకోవాల్సిన అవసరం లేదు. నేను ఒక మహర్షిని, నేను ఒక పీఠాధిపతిని అని చెప్పుకునే వాళ్ళు ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే అది కంపల్సరీ ధర్మాన్ని ఆచరించే వాళ్ళు ఖండించి తీరాలి. ఒక కోతి మాట్లాడటం ఏంటి? కోతి ఏంటమ్మా? ఓకే, వానర జాతి. వానర జాతి అనేది మనిషి కోతి నుంచి పుట్టాడు అని చెప్పి మనకి సైన్స్ చెప్తుంది కదా.
అవును.
ఓకే, సరే, ఏదో పరిణామక్రమంలో అట్లా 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 మారి చివరికి కోతిలాగా నడిచే కోతిలాగా నడిచే కోతి అంటే వానర జాతి. ఓకే, ఆ జాతి నుంచే మనం ఎవాల్వ్ అయ్యామని చెప్పి సైన్స్ చెప్తుంది.
అవును.
కోతి అంటే వేరు, మర్కటం, ఇది వానరం, ఇది వానర జాతి. ఆ మాత్రం కూడా డిఫరెన్స్ తెలియకుండా ఎట్లా మాట్లాడాడు మరి ఆయన నాకైతే అర్థం కాల. అంటే రామాయణం గురించి తెలియక మాట్లాడా, లేకపోతే అసలు తెలుసుకోవాల్సిన ఉద్దేశమే లేదు మనకు తెలియదు. రామాయణం అంటే సరే స్టోరీనే, ఇంతకుముందు కూడా మనం ఎన్నో ఎపిసోడ్లో చెప్పాము. రామాయణం నుంచి నువ్వు ప్రతి ఘట్టం నుంచి ఎన్నో నేర్చుకోవచ్చు అని చెప్పాము. పోనీ స్టోరీనే అనుకో, దాంట్లో ఉన్న మంచిని గ్రహించరా పిచ్చోడా, ఓ మానవుడా, దాంట్లోంచి మంచిని గ్రహించు. అది జరిగిందా జరగలేదా, ఆయన అక్కడ పుట్టాడా పుట్టలేదా, హనుమంతుడు మాట్లాడా మాట్లాడలేదా, what is this nonsense.
వానర జాతిలో పుట్టిన హనుమంతుడు బ్రహ్మజ్ఞాని, సప్త చిరంజీవుల్లో ఒకడు.
హ్మ్.
ఆయన ఇవాల్టి కూడా జీవించే ఉన్నాడు.
చిరంజీవి. హ్మ్.
అటువంటి వ్యక్తి, అటువంటి మహానుభావుడు, మహాపురుషుడు గురించి కోతి మాట్లాడటం ఏంటి అని అంటారా? కోతి మాట్లాడటం, కోతి అంటే వేరు జాతి తల్లి. ఆయనకి ఆ మాత్రం జ్ఞానం లేకపోతే మరి నేను దాని గురించి ఏం మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు.
హ్మ్.
అంటే అట్లీస్ట్ మామూలు మామూలు కొంత పరిజ్ఞానం ఉన్నోడిని అడిగినా కూడా ఎవరైనా ఏం చెప్తారంటే, సర్లేండి దాని నుంచి అక్కడ ఏం మంచి ఉందో అది నేర్చుకుందాం, చెడుని విడిచిపెడదాం అంటారు. అట్లీస్ట్
హ్మ్.
నువ్వు వందల మందికి నువ్వు ధర్మాన్ని బోధించాల్సిన వాడివి, నువ్వే అదొక అభూత కల్పన స్టోరీ, కల్పిత స్టోరీ, అది జరగలేదు, కొద్ది మాట్లాడటం ఏంటి అంటే ఎవరిని తప్పు దూర పట్టించడానికి?
హ్మ్.
హిందూ మతం మీద ఎవరో దాడులు చేయవసలా. ఓకే, మన మీద మనమే రాళ్ళు వేసుకుంటాం, మనం మనం మనమే కత్తులతో పొడుచుకుంటాం.
హ్మ్.
దానికి ఇది ఒక పెద్ద అద్భుతమైన నిదర్శనం.
హ్మ్.
రామాయణం జరగలేదు అనే వాళ్ళకి నేను ఒక్కటే ఒక సూచన చేస్తున్నా, అది ఒక సినిమానే అనుకో, ఒక స్టోరీని అనుకో, కల్పిత కథే అనుకో, దాంట్లో భగవంతుడు ఒక మానవునిలాగా వచ్చి ఒక భగవంతుడిలాగా ఏ విధంగా ధర్మంగా జీవించవచ్చు,
చెప్పండి. హ్మ్.
ఎంత అద్భుతమైన ఘట్టాలు తల్లి అవి. మానవుడి రూపంలో వచ్చి ఎంత అద్భుతంగా ఒక భగవంతుడిగా మారచ్చు అని చెప్పి చూపించిందే రామాయణం.
హ్మ్.
మన కింద ఎపిసోడ్లో కూడా మాట్లాడుకున్నాం.
అవును.
ఇంద్రజిత్తుని సంహరించడానికి లక్ష్మణుడు వేసిన బాణానికి ఏ మంత్రం, ధనుర్వేదంలో లేని మంత్రాన్ని వాడాడు అని చెప్పాం.
హ్మ్. అవును. శ్రీరాముని గొప్పతనం.
ధర్మాత్మ సత్యసందచ్చ రామో దశరథి వ్యధి పౌరుషేచ ప్రతిద్వంద జహి రావణిం అని చాలా క్లియర్గా ఆయన చెప్పాడు.
అవును. హ్మ్.
What ever ఎటువంటి విమర్శలు వచ్చినాయో రామాయణంలో అవన్నీ చెప్పాడు ఆయన. నాన్న ధర్మాత్ముడైతే, నాన్న ఎప్పుడు అబద్ధం పలకని వాడైతే, నాన్న దశరథుని యొక్క పుత్రుడే అయితే, నా అన్న పౌరుషం కలవాడే అయితే, నాకు ప్రత్యర్థిగా ఉన్న రావణుని యొక్క కుమారుడు రావణుడి యొక్క కుమారుడు సంహరింపబడుగాక అనే ఒక మంత్రాన్ని చదివి బాణాన్ని వదిలితే ఇంద్రజిత్ సంహారం జరిగింది.
హ్మ్. హ్మ్.
కాబట్టే ఆ యొక్క శ్లోకాన్ని మనం రామాయణానికి మూలమంత్రం అని చెప్తాము.
హ్మ్.
జరగలేదు అని అనుకునే వాళ్ళు, అసలు ఎంత కల్పితం అనుకునే వాళ్ళకి ఈ ఒక్క శ్లోకం చాలు. ఓకే, దాని యొక్క రామాయణ గొప్పతనం తెలుసుకోవడానికి. ఎవరో విమర్శలు చేసేవాళ్ళు ఎప్పుడూ ఉంటారు. ఎప్పుడు రాముడి మీదే విమర్శలు చేశారు.
హ్మ్.
రాముడు బతుకుండగా రాముడి మీదే విమర్శలు చేశారు. ఆయన ధర్మాత్ముడు కాబట్టి ఆయన నిరూపించుకున్నాడు.
హ్మ్.
ఓకే, ఇప్పుడు రాముడు లేడు, కలియుగంలో ఉన్నాం, ద్వాపరయుగం కూడా అయిపోయింది. కలియుగంలో ఏముంది, నోటికి వచ్చి మాట్లాడతాం. ఇంకా కొద్దిగా పోతే కలి ఇంకా మాట్లాడిస్తాడు. కాబట్టి ఎవరైనా సరే మాట్లాడే వాళ్ళ వాళ్ళ మాటలు వినటం కన్నా ఫస్ట్ మనం చేయాల్సిందేంటి, ఏదైనా చూసినప్పుడు, ఏదైనా విన్నప్పుడు, ఏదైనా మనం నేర్చుకున్నప్పుడు అక్కడ మనకు కనిపించిన మంచిని గ్రహించండి, చెడుని విడిచిపెట్టండి.